Welcome to APTODAY NEWS. ఈరోజు 26/02/2025 మధురవాడ కళానగర్ గ్రామంలో శ్రీ శ్రీ పాలసీల శిరిడి సాయిబాబా ఆలయంలో శివరాత్రి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా భజన బృందంతో భక్తి గీతాలు, సాయి స్మరణ అందరూ ఆహ్వానితులే. ప్రతి గురువారం అన్న సంతర్పణ జరుగుతున్నది. ఇట్లు మధురవాడ కళానగర్ శ్రీ పాలసీల శిరిడి సాయిబాబా ఆలయ ధర్మకర్త నాగోతి అప్పలరాజు, ఆలయ కమిటీ అధ్యక్షులు నాగోతి రాము, నాగోతి వెంకట శివాజీ, విజయ్ కుమార్, లక్ష్మణ్ నాయుడు గారు పలువురు ఉన్నారు. శిరిడి సాయిబాబా సేవకురాలు, కళానగర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని పాలసీల షిరిడి సాయిబాబా ఆలయంలో 1983 నుండి స్థాపించబడిన ఈ టెంపుల్కి దినదినాభివృద్ధి చేస్తూ ఇక్కడ మా కళానగర్ గ్రామంలో చుట్టుపక్కల ఉన్న ప్రజలు, భక్తులు, సాయి భక్తులు, పురజనులు సాయి టెంపుల్కి వచ్చి సాయిబాబాని మా షిరిడి సాయిబాబా పాలసీల షిరిడి సాయిబాబా ఆలయాన్ని దర్శించుకుంటూ వాళ్ళ కోరికలు ఏమన్నా 90 రోజుల్లో విశాఖపట్నంలో రెండో టెంపుల్ ఇది పాలసీల షిరిడి సాయిబాబా ఆలయం. దినదిన అభివృద్ధి అవుతుంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం వచ్చినా ఉగాది రాని, సంక్రాంతి రాని, శ్రీరామనవమి రాని, ప్రతి కూడా ఈ ప్రోగ్రాంలన్నీ మేము కంటిన్యూగా చేస్తూనే ఉంటాను. అలాగే ప్రతి లక్షవారం బాబా గారిని ఊరేగింపు, ఆ నారాయణ సేవ, అన్నార్పణ చేస్తూ ప్రతి లక్ష్మీవారం కూడా భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. దీన్ని పురస్కరించుకొని ఇప్పటి వరకు మా పురజనులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. మేము వాళ్ళతో కూడా సహకరిస్తూనే వెళ్తున్నాం. మా గ్రామ ప్రజలందరికీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా శివరాత్రి మహా దినం వల్ల ఇది చాలా పుణ్య కార్యక్రమం, చాలా చిన్న విషయం కాదు ఇది. ఈ పురజనులందరికీ నా వందనాలు చెప్తూ, నమస్కారాలు చెప్తూ, ఆ బాబా గారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని వెళ్ళవేళ్ళ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బలగ హరిప్రసాదరావు, శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం బలద గ్రామం మాది. మా ట్రూపు శ్రీ రామలింగేశ్వర స్వామి భజన బృందం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా విశాఖపట్నంలో ఈ మధురవాడలో ఈ సాయి సన్నిధానంలో భజన చేయడానికి వాళ్ళు అనుమతి మాకు ఇచ్చారు. ఆ స్వామి కరుణా కటాక్షంతో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ నారాయణ స్మరణము అనడానికి మాకు ఆ భగవంతుడు కృపతో ఈరోజు ఈ సమయాన్ని మాకు ఆ స్వామి ఇచ్చినందున ఈరోజు భజనలు చేస్తున్నాము. మాది బలద గ్రామము. నా పేరు బలగ హరిప్రసాదరావు.